ఒకవేళ బిజీగా ఉండి పనిలో ఉంటే తల్లి నువ్వు వెంట పెట్టుకుంటా నీ పిల్లల్ని ఆ తోటకు తీసుకెళ్ళు, అది మందిరానికి తీసుకొచ్చుకో, అంత ఆహారం పెట్టించు, కూర్చోబెట్టు, మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడు. మనక ఆ పక్షులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, చూడండి, కాస్త పిల్లలు తిప్పండి, ఫ్రెండ్షిప్ చేసుకోండి, పిల్లల్ని దేవుని కొరకు ప్రభావితం చేయండి. బయట పిల్లల సెకండ్, ముందు నీ పిల్లల్ని ప్రభావితం చేయి. దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం ఏంటో, దేవునిలో ఉన్న సంతోషం ఏంటో, దేవునిలో ఉన్న ధైర్యం ఏంటో, దేవునిలో ఉన్న ఆదరణ ఏంటో, ప్రార్థన విలువేంటో, ప్రార్థన ద్వారా వచ్చిన విజయాలేంటో చెప్పు తల్లి. నువ్వు నేర్పుకోరమ్మా, నేర్పుకోరా, నీ బిడ్డలకి నేర్పుకోరా, మోకాళ్ళు ఇటు నేర్పురా తల్లి. వాళ్ళని ప్రార్థనా పరులుగా తీర్చమ్మ. వాళ్ళు ప్రార్థన చేస్తే ప్రోత్సహించు, పాడితే ప్రోత్సహించు. మా అమ్మకు చదువు లేదు, కానీ నేను ఎలా పాడినా బాగుందయ్యా పాడనేది. మా అమ్మ చేసిన మేలు నాకు అతిపెద్ద మేలు ఏంది ఈ లైఫ్లో అంటే, ఒకటి జన్మనివ్వటం, రెండోది నాకు దేవుడిచ్చినటువంటి తలాంతుని డెవలప్ చేయడానికి నన్ను ఎంకరేజ్ చేయటం. నా మొదటి ఫ్యాన్ ఆమె అమ్మ. నేను ఎంత చండాలంగా పాడినా సరే అబ్బా బాగా పాడావయ్యా అని. ఈరోజు ఏదో దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతుని వినియోగించి పాడిన పాట మీరు వింటున్నారుగా? వింటున్నారా? రైట్. అది నేను ప్రోత్సహించబడటానికి అమ్మ మంచి ప్రోత్సాహకురాలుగా ఉండింది. నాన్న దిద్దుబాటు, అమ్మ ప్రోత్సాహం. నాన్న మెచ్చుకోడు, పాడతా ఉంటే తప్పు పాడితే అదేందయ్యా అంటాడు. ఎప్పుడన్నా చూడు విమర్శిస్తానే ఉంటాడు, నన్ను మెచ్చుకోడేంది అనుకుంటా ఉంటాను నేను. మెచ్చుకోడు ఆయన. ఎప్పుడన్నా చూడు నేను పాడితే బాగానే ఉంది కానీ అక్కడ ఆ ఫలానా దగ్గర తేడా అన్నావు అంట. మా అమ్మ దగ్గరికి పోతా, ఇక ఎంత దరిద్రంగా పాడినా అబ్బా అబ్బా బాగుంది ఇంకో పాట పాడాయ అంటే నాన్న దగ్గర దిద్దుబాటు, అమ్మ దగ్గర ప్రోత్సాహం. దేవుడు నాకు ఇచ్చినటువంటి తలం చిన్నప్పటి నుంచి అదొక సాధన అలా వచ్చింది. నాకు తెలియదు ఈ ప్రణాళిక, కానీ ఈరోజు ఏదో పాడుతున్నాను, మీరు హింసలా కాకుండా, హింసరాగంలా కాకుండా హంసరాగంలాగా కాస్త ఏదో ఆనందపడుతున్నారంటే ఫస్ట్ దేవుని కృప, రెండోది అమ్మ. రేపు నీ బిడ్డ నీ గురించి చెప్పుకోవద్దా? ఒక్కసారి ఆలోచించు. రేపు నీ గురించి మా అమ్మ నన్ను దేవుళ్ళో పెంచింది, మా అమ్మ భక్తి నేర్పింది, మా అమ్మ ఆత్మీయత నేర్పింది, మా అమ్మ నా తల్లి వెంటబడేది పిచ్చిగా పోర. నువ్వు ఒకవేళ కన్ను మూసినా సరే నీ బిడ్డ తన బ్రతుకంతా నిన్ను గుర్తు చేసుకుంటానే ఉంటారు.
మా నాన్న నన్ను ఎంకరేజ్ చేశాడు. మా నాన్న వెంట పెట్టుకుని వెళ్ళేవాడు, మోకాళ్ళ మీద ఉండేవాడు. నాకు మోకాళ్ళు వేయటం నేర్పాడు. మంచి ప్రార్థనాపరుడు మా నాన్న, భక్తిపరుడు మా నాన్న. మాకు ఏసైని ఇచ్చాడు, పెద్ద ఆస్తిగా మాకు ఏసైని ఇచ్చాడు. నీతిగా బతకటం నేర్పాడు. ఒకటి దానికి ఆశించకుండా, ఒకటి దాన్ని ప్రలోభించకుండా, తప్పుడు పనులు చేయకుండా, తప్పు నాన్న అట్లుండకూడదు ఇట్లుండ, మాకు అన్ని హద్దులు నేర్పి ఒక స్నేహితుడిగా మాతో సహవాసం చేసి మా నాన్న మాకు నేర్పాడు అని రేపు నీ బిడ్డ చెప్పుకోవాలి కదా సోదరుడా. ఒకసారి ఆలోచించు నాయన, ఒకసారి ఆలోచించమ్మా. ఎవరో నేర్పితే నేను నేర్చుకున్నాను అనకూడదు నాన్న. మా అమ్మ నాకు నేర్పింది, మా నాన్న నాకు నేర్పాడు.